So praise the lord. దేవాది దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన పరిశుద్ధునికి స్తుతి స్తోత్రములు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనమును ఈరోజు దేవుడు మనకు వాక్యపు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యంను తెలుసుకొని దేవుని చేత దీవించబడి ముందుకెళదామండి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నారు. ఆ వాక్యము, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఎంత బలం వస్తుంది కదండి వాక్యము ద్వారా. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఆయన నిన్ను బలపరుస్తూ నిన్ను ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. ఏంటిదంటే ఆ వాక్యము, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏది కావాలి, ఏది చూడాలి, ఏది నా దగ్గర ఉండాలి అని అనుకొని నువ్వు దేవునిలో కొనసాగుతూ ఆయన ముందుకు నిలబడుతున్నావో అటువంటి నీకు కావలసినది దేవుడికి ఏమై ఉందంట? నీవు నీ తండ్రి దగ్గరికి చేరి, ప్రభా నాకు ఇది కావాలయ్యా, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నా నన్ను విడిపించయ్యా, దేవా నాకు ఈ అప్పుల భారములో ఉన్నా అది తీసివేయి ప్రభా, తండ్రి నాకు అనారోగ్య సమస్య ఉంది దానికి స్వస్థత ఈ ప్రభా అని నువ్వు నీ తండ్రిని వేడుకొనక మునుపే అది ఏమై ఉందంట, నీకు అక్కరగా ఉందో అవన్నీ కూడా ఆయనకు తెలుసు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నువ్వు మర్చిపోతున్నావేమో, ప్రతిసారి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు నన్ను మర్చిపోయాడు, నాకేం చేయట్లేదు, నాకెందుకు కార్యాలు జరగట్లేదు, నేను ఎప్పుడు ఇదే స్థితిలో ఉంటానా, నేను అడుగుతున్న ప్రార్థనకి ఎందుకు ఆలస్యం అవుతుంది, నేను మొరపెడుతున్నటువంటి దీవెనలే నేను ఎందుకు చూడలేకపోతున్నాను, అంటే దేవుడు నా ప్రార్థన వినట్లేదేమో, ఇటువంటి స్థితిలోనికి కూడా ఒక్కొక్కసారి మనం పడిపోతూ ఉంటామండి. దేవుడు సెలవిస్తున్నాడు, మీరు మీ తండ్రిని వేడుకొనక మునుపే, అడగక మునుపే మీకు ఏవైతే అక్కరగా ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకు తెలుసంట. అంటే నువ్వు అడుగుతున్నావు, కొన్ని విషయాల్లో నీకు ఆన్సర్ లేట్ అవుతుందేమో, జవాబును ఆలస్యంగా పొందుకోవాల్సి వస్తుందేమో. ఆ టైంలో నువ్వేమనుకుంటున్నావు, నేను చిన్న విషయమే కదా ప్రభు అడిగింది, అదే నువ్వు ఇయ్యాలనుకుంటే ఎప్పుడో ఇచ్చేవాడివి కదా, నువ్వు నాకు ఎందుకు ఆలస్యం చేస్తున్నావు ప్రభా, నేను ఎందుకు పొందుకోలేకపోతున్నా, చూడలేకపోతున్నా, చూడు నా వెనుకున్న వాళ్ళందరూ ఆశీర్వదించబడుతున్నారు, నా చుట్టూ ఉన్నవారు దీవించబడుతున్నారు, నేను అడిగింది చాలా చిన్నది కదా అని నువ్వు అనుకుంటూ సంవత్సరాల తరబడి మొరపెడుతున్నావేమో ఆయన దగ్గర. కానీ దేవుడు ఆయన నీకు ఏదైతే అక్కరగా ఉందో అవన్నీ దేవుడికి తెలుసంట. కానీ తెలిసి కూడా కొన్ని విషయాల్లో ఆలస్యం జరుగుతుందంటే నువ్వు అడిగిన దానికంటే మించిన ఆశీర్వాదమును దేవుడు నీకు రెట్టింపుగా మేలైన కార్యములను చేసి నీకు అనుగ్రహించబోతున్నాడు. అందుకు జరుగుతున్న ఆలస్యమే ఇప్పుడున్న ఈ ప్రార్థనలో జరుగుతున్నది. అందుకే అంటున్నాడు ఆయన, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. అంటే నువ్వు ఈరోజు చేస్తున్న ప్రార్థన నీ తండ్రికి తెలియదా అండి?
నువ్వు అడుగుతున్నటువంటి అవసరత నువ్వు ప్రార్థన చేస్తున్న నీ పరలోక తండ్రికి గుర్తులేదా? నువ్వు మొరపెడుతున్న ఆ తండ్రికి నీకు కావాల్సిందంతా ప్రభా నాకు ఇది కావాలయ్యా అది కావాలయ్యా అని మొరపెడుతూ అంగలార్చుచు కన్నీటిలో గుండెలు బాదుకుంటూ నువ్వు అడుగుతున్నావేమో. ఈ అడుగుతున్న ఈ ప్రార్థన ఆయన వినట్లేదు అనుకుంటున్నావా, చూడట్లేదు అనుకుంటున్నావా? అన్నీ చేస్తున్నాడు. ఆయన సజీవమైన దేవుడు కదా. ఒక దగ్గరికి మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేసి తిరిగి మనం కదల్ కదిపేదాకా కదల్చబడని స్థితి లేదు కదా ఆయనకు. నువ్వు మాట్లాడితే వాక్యము ద్వారా నీకు జవాబు ఇవ్వడానికి ఉన్నాడు ఆయన నీ ప్రార్థనకు. నువ్వు ఆయన ముందుకెళ్ళి మొరపెడితే నీ కన్నీటిని తుడవడానికి ఆయన నీ ముందుకు వస్తున్నాడు. నువ్వు ఆయన సన్నిధిలో అంగలారుస్తుంటే ఆయన నిన్ను ఎత్తుకొని బుజ్జగించి ఆశీర్వదించడానికి ఉన్నాడు. ఎన్ని దీవెనలు చేసి నీ దేవుడు నీతో ఉన్నప్పుడు ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు? ఎందుకు నువ్వు జవాబు రాదనుకుంటున్నావు? ఎందుకు ఆలస్యం జరుగుతుంది అనుకుంటున్నావు? లేక ఎందుకు దేవుడు వినట్లేదని అనుకుంటున్నావు? అంటే అది నీ అవిశ్వాసానికి మాత్రమే గుర్తయి ఉంది కానీ విశ్వాసానికి గుర్తు లేదు. అందుకే మరొక్కసారి నిన్ను బలపరచడానికి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరొక్కసారి నిన్ను ధైర్యపరచడానికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఆయన? మీరు మీ తండ్రిని అడుగు అడగక మునిపే అవన్నీ మీకు అక్కరగా ఉన్నవన్నీ ఆయనకు తెలియను. ఈరోజు ప్రార్థన చేసేటప్పుడు ఒక క్లారిటీ కలిగి ప్రార్థన చేద్దామండి. నాకేం కావాలన్నా అది నా తండ్రి ఇవ్వగలడు. భూమి ఆకాశములనే ఆది యందు సృష్టించిన ఆ సృష్టికర్త నా పరలోక తండ్రి అయినప్పుడు నాకు ఇవ్వడంలో ఆలస్యం చేయడు. ఒకవేళ జరుగుతుందంటే నేను ఎక్కడ సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి ఉందో, నేను ఎక్కడ కూడగట్టుకోవాల్సిన పరిస్థితి ఉందో, నేను ఇంకా ఏం సరి చేసుకోవాల్సిన స్థితి ఉందో అని నీకు నువ్వు సరి చేసుకొని ఆ పాద సన్నిధిలో చేరి నువ్వు అడిగితే ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ యొద్దకొచ్చి జవాబిస్తున్నాడు. నువ్వు అడగక ముందే నీ దేవుడికి నీ అక్కర్లన్నీ తెలుసు. కాబట్టి ధైర్యంగా ఆయన సన్నిధిలో ప్రార్థించు. నీకే కొరత రానివ్వడు ఆయన. నీ దారులన్నీ సరళము చేసి నీ కొట్లల్లో ధాన్యమును నీ గానుగలలో తైలమును సమృద్ధిగా కలుగజేసిన ఆ సర్వోన్నతుడు నీ ముందుకొచ్చి నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ధైర్యం కలిగి విశ్వాసంలో ముందుకు కొనసాగుదాం. ఇట్టి విశ్వాసము బలము దేవుడు మనకు అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.